Sub centre hall. Sub centre hall.
సమయం ఇప్పుడు చాలా మంది చెల్లెమ్మలు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కయ్యలు భోజనాలు కూడా చేయకుండా ఈ కార్యక్రమం కోసం వెయిట్ చేయడం అనేటువంటిది ఈరోజు మనం అందరూ కూడా గర్వపడాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గుంటూరు పార్లమెంటు అభివృద్ధిని ప్రతి క్షణం ప్రతిరోజు ఆలోచిస్తూ తనకొచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఎక్కడ నిధులున్నా అక్కడికి వెళ్ళి ఆ నిధుల్ని తెప్పించి గ్రామాలకు అందించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కూటమి నాయకులందరికీ కూడా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు హాజరైనటువంటి ప్రతి